విష్ణు శర్మ కృత పంచతంత్రం మిత్రభేద మిత్రప్రాప్తి పంతొమ్మిదవ భాగం ఇరవై ఎనిమిది ఏడు ఇరవై నాలుగు. పింగళకుడు విచారిస్తున్నాడు, పాపం మిత్రుడైన సంజీవకుణ్ణి చంపటం నేను తప్పు చేశానేమో అని. నేను సభలో నిత్యం అతన్ని ప్రశంసించా, ఇప్పుడు ఆ సభ్యుల ముందు ఏం చెప్తా? పెద్దలు ఏమన్నారు? ఎవడైనా సభలో మొదట వీడు గుణవంతుడని చెప్పి ఉంటే తన మాట అసత్యం అవుతుంది తర్వాత అనే భయంతో వాడి దోషం చెప్పుకో. కనుక ఏవం విధం ప్రలపంతం దమనకః సమేత్య సహర్షమిదమాహ భేద పాతతస్థో వల్యామో మంత్రోహకరిణం శష్పభుజం హత్యేర్థం శోచస్ తన్నైవ దుపపన్నం భూభుజాం ఉక్తంచ పితా వా యది వా భ్రాతా పుత్రో భార్యాధవా సుహృత్ ప్రాణం ద్రోహం యథా గచ్చేత్ దంత దంత దంతవ్యో నాస్తి పాతకం. తథా చ రాజా ఘృణి బ్రహ్మణ బ్రాహ్మణ సర్వభక్షే స్త్రీ చాత్ర పాదుష్టమతిః సహాయ ప్రేష్యః ప్రతీపో అధికృతః ప్రమారీత్యాజ్యా అమి యశ్చ కృతం సవేత్తి. అపి చ సత్యానృతా చ పరుషా ప్రియవాదినీ చ హింస్రా దయాలురపి చ అర్ధపరావదన్య అర్ధవరావదన్య భూరివ్యయా ప్రచుర విత్త సమాగమా చ వేశ్యాంగనేన నృపనీతి అనేక రూపా. అపి చ అకృతోపద్రవః కశ్చిన్ మహానపి న పూజ్యతే పూజయంతి నరా నాగాన్ న తాక్ష్యం నాగమాతినం. తథా చ శోచ్యానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషతే గతాసోన ఆగతాంసోంశ్చ నానుశోచంతి పండితాః. భగవద్గీత. ఏవం సంబోధితః పింగళకః సంజీవక శోకం త్యక్త్వా దమనక సాచివ్యేన రాజ్యం అకరోత్ ఇది విష్ణుశర్మ విరచితే పంచతంత్రే మిత్రభేదం నామ ప్రథమ తంత్రం. ఆ విధంగా విలపించే పింగళకుడి దగ్గర దమనకుడు వచ్చి ఇలా అన్నాడు, ప్రభు, ద్రోహకారి అయిన ఈ గడ్డి తినేవాణ్ణి చంపి విలపించే నీ నీతి పిరికితనంతో కూడినట్టుగా కను.
అది రాజులకు సముచితం కాదు. పెద్దలు ఏం చెప్పారంటే ఇలాంటి విషయంలో తండ్రి, సోదరుడు, పుత్రుడు, భార్య, మిత్రుడు వీరిలో ఎవరైనా అయితే ఎవరైనా సరే తన ప్రాణానికి ముప్పు తలబెడితే అలాంటి వాణ్ణి చంపటంలో పాపం లేదు. అలాగే దయగల ప్రభు, అన్నిటినీ తినే బ్రాహ్మణుడు, సిగ్గులేని స్త్రీ, దుష్టబుద్ధి గల సహాయకుడు, ప్రతికూల వర్తనుడైన సేవకు, ప్రమాది అయిన తప్పులు చేసే అధికారి, చేసిన మేలు మరచే కృతజ్ఞుడు, వీళ్ళంతా వదిలిపెట్టదగిన వాడు, సాధ్యులు. అలాగే రాజనీతి వేశ్యలాగా సత్యంగా తోచునట్లుగా చేస్తూ.